హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే ఫ్రైడే వ్లాగ్ చేసుకుంటున్నామండి. ఫ్రైడే నేను పూజ ఎలా చేసుకుంటాను అనేది వ్లాగ్లో చూపించాను అనమాట. తర్వాత ఇడ్లీలు మెత్తగా రావాలంటే ఎలా చేయాలి, ఎలా మనం పిండి కలుపుకోవాలనేది కూడా పెట్టానండి. వీడియో అయితే కంటిన్యూ చేసుకుందామండి.
ఇదైతే ముందు రోజు అండి. ముందు రోజు ఇల్లు గుమ్మాలన్నీ క్లీన్ చేసుకున్నాను. మీకు తెలిసిన విషయమే కదండి, నేను ఫ్రైడే అయితే ఇల్లు మాఫ్ అది పెట్టను, కడగనండి. ఇది ముందు రోజు అనమాట. శుక్రవారానికి ముందు రోజు గురువారం ఇల్లు అది కడిగేసుకొని తులసమ్మని గౌరమ్మని కూడా నీట్గా పసుపు రాసి బొట్లే పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ అది కూడా నైట్ క్లీన్ చేసుకున్నాను. ఇంకా రోడ్డు మీద ముగ్గు కూడా సాయంత్రమే వేసుకున్నానండి. ఇంకా ఇంక ఇల్లంతా కడిగినప్పుడు వాటర్ అది వస్తుంది కదండి, అందు గురించి ముందుగానే ఇంకా రోడ్డు కూడా కడిగేసుకున్నాను, గురువారమే కడిగేసుకున్నానండి. ఇప్పుడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సూర్యోదయం అవుతూ ఉన్నదండి. నేనైతే స్నానం చేసి వచ్చేసి కసవలై తుడుచుకున్నానండి. ఇప్పుడు గడపలకి నిన్న రాయలేదండి, ఈరోజు ఉదయం రాసుకుందాం కదా, పిల్లలకి ఎలాగే సెలవే కదండి, ధీమాగా చేసుకుందామని గడపలకు పసుపు అది రాయలేదనమాట నిన్న. ఇప్పుడు ఫస్ట్ తడిగుడ్డతోటి అంతా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత నిండుగా పసుపు అది రాసుకుంటున్నాను. నిండుగా పసుపు అది రాసుకున్న తర్వాత కుంకుమ బొట్లే పెట్టుకుంటున్నానండి. తర్వాత వరిపిండి బొట్లే పెట్టుకుంటాను. పిల్లలకు స్కూల్ ఉంటే మాత్రం ఇవి కూడా గురువారమే చేసుకుంటానండి. ఈరోజు స్కూల్ లేదు కదా, మా అబ్బాయికి అయితే ఉందండి. తనకు టిఫిన్ చేసేస్తే చాలు, భోజనం అది క్యారేజ్ పట్టుకెళ్ళడనమాట. ఇంకా అందు గురించి ధీమాగా చేసుకుంటున్నానండి ఈరోజు పూజా పనులన్నీను. ఇప్పుడైతే నిండుగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా వరిపిండి బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా ఇలా గడప మీద ముగ్గులు అయితే పెట్టేసుకున్నామండి. చూసారు కదండి, నిండుగా ఉంది కదా. ఇంకా గడపకు ముందు కూడా చిన్న పద్మ ముగ్గు అయితే వేసుకున్నానండి. నిన్న తడితో ఉండడం వల్ల సరిగ్గా కనిపించలేదు కదండి, అందు గురించి మళ్ళీ ఒకసారి వీడియో అయితే తీసానండి. ఆరాక బాగుంది కదా, ముగ్గు నీట్గా కనిపిస్తుంది కదండి. మొన్న నర్సరీకి వెళ్ళి ఇలాగా నాటు గులాబీ మొక్క ఒకటి తీసుకొచ్చామండి. నాకు ఇది చాలా ఇష్టం అండి, ఇంతకు ముందు ఉండేది, ఆ తర్వాత అలా ఇదైపోయిందండి. ఇప్పుడు మళ్ళీ తెచ్చుకున్నాను, సేమ్ మొక్కే తెచ్చానండి. నాటు గులాబీ అంటే చాలా ఇష్టం అండి నాకు. ఎక్కువ పువ్వులు పోస్తుందండి, బాగుంటాయి అన్నమాట.
ఇది రెండో పువ్వు అండి. మొన్న సోమవారం పార్వతీ తల్లికి అయితే పెట్టాను, ఈరోజు శుక్రవారం లక్ష్మీ తల్లికి పెడదాం అనేసి కట్ చేశాను. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకున్నాం. ఎవరు నవ్వొద్దండి, ఈరోజు ప్రసాదానికి ఏమీ లేక పాలతో పాటు అట్టు పెట్టాను అనమాట. మనకు కలిగిన కాడికండి, మనకి ఏం కలిగితే అది పెట్టుకోవచ్చు. ఆ తల్లికి తెలియంది ఏముందండి, మన ఇంట్లో పరిస్థితులన్నీ ఆ తల్లికి తెలిసినవే కదా. అందు గురించి మాకు కలిగిన కాడికి అయితే పెట్టుకున్నామండి. ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నామండి. ఈరోజు ఇడ్లీ రుబ్బు ఉంటేను ఇంకెలాగా ఇడ్లీ పెడదాం అనుకున్నానండి, మర్చిపోయి మా ఆయన గారికి మా అబ్బాయికి పెట్టేశాను. ఇంకా అందు గురించి ఎలాగ పెడదాం అనుకున్నాను కదా అనేసి అప్పటికప్పుడు అట్టేసి ఇలాగ అమ్మవారికి అయితే ప్రసాదంలా పెట్టేశాను. తర్వాత పట్టికి బెల్లం వేసి పాలు పెట్టానండి. పాలు అయితే ఎప్పుడు పెడతాం కదండి, మన ఇంట్లో ఎప్పుడు ఉండేవి పాలు ఒకటే. ఇంక అందు గురించి పాలు అయితే పెట్టేసుకున్నాము అమ్మవారికి. ఎవరు నవ్వొద్దండి, నాకు తెలిసిన కాడికి అట్టు పెట్టొచ్చు అనేసి పెట్టేసామండి. ఇంకా లాస్ట్లో హారతి ఇచ్చేసి దండం పెట్టుకుంటున్నానండి. అందరూ నవరాత్రులు చేసుకుంటున్నారండి. నాకైతే నేనైతే చేయలేదండి. మామూలుగా లక్ష్మీ తల్లికి, పార్వతీ తల్లికి దుర్గమ్మలా భావించి అలా పూజలు అయితే చేసుకుంటున్నాను అంతే అండి. ఇంక ఏ ఏ రోజు ఏ తల్లి అవతారం అనేది తెలియదు. ఇంక అందు గురించి ఇంక అలాగా దుర్గా పార్వతీ తల్లిని లక్ష్మీ తల్లిని మాత్రం పూజ చేసుకుంటున్నాము దుర్గమ్మలా భావించి. ఇంకా తులసమ్మకు కూడా పూజ అయితే చేసుకుంటున్నామండి. ముందుగా అయితే తులసమ్మకి ఇంకెక్కువ ఎక్కువ పసుపు కుంకాలు అయితే వేసానండి. మామూలుగా తులసమ్మ మొదట్లో మాత్రం కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతానండి. ఎక్కువ పసుపు కుంకుమ కూడా వేసేయకూడదండి, తులసమ్మ నిద్ర అయిపోద్ది. అందు గురించి నేను ఫస్ట్లో మొదట్లో మాత్రం కొంచెం పసుపు కుంకుమ పెడతానన్నమాట. తర్వాత ఆ నీళ్ళు మన శిరస్సుపై వేసుకోవాలండి. అంటే సమస్త నదులు తల్లి పాదాల వద్ద ఉంటాయి కదా, అందు గురించి నేనైతే కొంచెం ఇలా నీళ్ళు చిలకరించుకుంటానండి. తర్వాత పువ్వులు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా దీపం ధూపం నైవేద్యం పుష్పం హారతీనండి. ఇంక ఇవేనండి తులసమ్మకి, గౌరమ్మకి, సూర్యభగవానుడికి ముగ్గురికి ఒకేసారి పూజ అయితే అయిపోద్దండి. ఇంకా లాస్ట్లో ధూపం ఇచ్చేసుకొని హారతి ఇచ్చేస్తున్నానండి. ఇంకా చూసారండి, ఎండ ఎండాకాలం ఎండలా కాస్తుందండి, చాలా ఎక్కువ కాస్తుంది అనమాట మా సైడ్ ఎండలు అయితే అండి. ఎండాకాలం ఎండలా కాస్తుందన్నమాట. సాయంత్రానికి కొంచెం చల్లబడుతుంది కానీ ఉదయాన్నే అయితే మాత్రం చాలా ఎక్కువ ఎండండి. ఇంకా తులసమ్మ పూజ, గౌరమ్మ పూజ అయితే అయిపోయిందండి. ఇంకా టిఫిన్లు అయితే రెడీ చేయాలండి. మా ఆయనగారికి డ్యూటీకి టైం అవుతుందండి, అందు గురించి టిఫిన్ తొందరగా రెడీ చేసేయాలి. మా అబ్బాయికి అయితే ఇంకా టైం ఉందండి.
అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి.
ఈరోజు ఇడ్లీ రుబ్బు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇడ్లీ ఇడ్లీలు మెత్తగా మృదువుగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గ్లాస్ మినపప్పు నానబెట్టుకుంటున్నానండి. తర్వాత గణేష్ నూక ఉంటుంది కదండి, ఆ నూక ఇడ్లీ నూక అయితే నానబెట్టుకుంటున్నాను. రెండు గ్లాసు గ్లాసుకి రెండు గ్లాసులున్నర అయితే నూక నానబెట్టుకుంటున్నానండి. పప్పు ఎప్పుడు నానబెట్టానో అప్పుడే నూక కూడా నానబెట్టేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే నూక పప్పు రుబ్బుకునే ముందు నూక కూడా కడిగి కడిగేసుకొని పిండేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అందులో వాటర్ లేకుండా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పప్పు రుబ్బేసుకుందామండి. పప్పు రెండు మూడు సార్లు బాగా కడుక్కొని ఇప్పుడైతే గ్రైండర్లో వేసుకున్నామండి. మిక్సీలో కన్నా గ్రైండర్లో బాగుంటుందండి ఇడ్లీకి అయితేను. దోశలకైతే అయితే నేను మిక్సీలో వేసుకుంటానండి. ఇడ్లీకి అయితే మాత్రం కంపల్సరీగా గ్రైండర్లోనే వేస్తాను. రుబ్బు ఎక్కువ వస్తుందండి, ఇడ్లీ కూడా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా నలిగితే చాలండి. మెత్తగా నలిపేయకూడదండి, కొంచెం అంటే ఇలా ఉన్నప్పుడే తీసేసుకోవాలన్నమాట. చూసారు కదండి, తీసుకొని ఇంకా మొత్తంగా కలిపేసుకుంటున్నాను. మరి పలచబెట్టేసుకోకండి, అందు గురించి ఇంత థిక్గా ఉండాలన్నమాట. ఇది రేపు ఉదయం పెట్టడం కోసం సపరేట్ చేసుకున్నానండి, మూత పెట్టేసుకున్నాను. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. మాకు ఇది రెండు మూడు రోజులు అయితే వచ్చేస్తుందండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా నైట్ అంతా కొంచెం పుల్లబెట్టుకున్నామండి. కొంచెం సాల్ట్ను కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు మనకి ఇడ్లీ పెట్టుకోవడానికి కరెక్ట్గా చూసుకోవడం చూసుకొని థిక్గా ఉన్నదనుకోండి కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇడ్లీలు పెట్టేసుకోవడమేనండి. నేను మాకు కొంచెం థిక్గా ఉంది కదండి, అందు గురించి కొంచెం వాటర్ వేసుకొని ఇడ్లీలు పెట్టేస్తున్నానండి. గ్రైండర్లో పప్పు మాత్రం చాలా మెత్తగా, ఇది రవ్వ ఉంచుకోవాలండి. కొంచెం రవ్వ ఉంచుకుంటేనే మనకి ఇడ్లీలు మెత్తగా మృదువుగా వస్తాయి అన్నమాట. మరి పూర్తిగా రవ్వ లేకుండా కూడా మెత్తగా చేసేకండి, రుబ్బు వేడెక్కిపోయి మెత్తగా రావండి, అంత టేస్ట్ అనిపించవు అనమాట. ఇంకోవైపు అయితే చట్నీ చేసేస్తున్నానండి, పల్లీల చట్నీ చేస్తున్నాను.
పచ్చిమిర్చి వెల్లుల్లి వేపుకుంటున్నానండి. తర్వాత పోపు కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇడ్లీలు అయితే అయిపోయాయండి.
ఇందాకలో అయితే ఇంత పెద్దవి పెట్టుకోలేదు కదండి. ఇడ్లీలు పొంగే చూసారు కదండి, మెత్తగా చాలా పెద్దగా వచ్చాయి కదా. చూసారు కదండి, చక్కగా ఉంటుందండి. రోజంతా ఇలానే ఉంటాయండి, అంటే గట్టి పడవు అనమాట, బాగానే ఉంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఈ కొలతలతోని. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. దీని కాంబినేషన్గా పల్లీల చట్నీ అయితే చేశానండి. ఇంతకు ముందు వీడియోస్లో చూపించాను కదా, అందు గురించి అయితే పల్లీల చట్నీ చేయడం చూపించలేదండి. మా ఆయన గారికి డ్యూటీకి టైం అవుతుందంటండి, అందు గురించి ఆయనకైతే పెట్టేసి ఇచ్చానండి.
ఇడ్లీ అయితే చాలా మెత్తగా వచ్చిందండి. దాంట్లోకి పల్లీల చట్నీ చేశాను అనమాట. సూపర్గా ఉంది, బాగానే వచ్చేయండి. మీరు కూడా అలా ట్రై చేయండి, బాగుంటాయి. నేను ఎప్పటి నుంచో చేస్తున్నదండి. ఈరోజు ఎప్పుడు కంగారు కంగారుగా పెట్టేసేదాన్ని, ఈరోజు మాత్రం క్లియర్గా చూపించాను. ఓకేనండి.
కొంతసేపటి తర్వాత మా అబ్బాయి కూడా టిఫిన్ చేసి స్కూల్కి అయితే వెళ్ళాడండి. వాడైతే పన్నెండున్నర పావుతక్కువ ఒంటి గంటకు వస్తాడండి. ఈ లోపు కొంచెం స్టిచ్చింగ్ చేసుకొని వంట అయితే చేసుకున్నామండి. వంట వీడియోస్ ఏం పెట్టలేదండి, ఈరోజు సింపుల్గా చేస్తానమాట. ఇది దసరాకు కట్టుకుందామని చీర అయితే కుట్టుకుంటున్నానండి.
ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియోస్ షేర్ అవుతుందండి. మీరైతే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.